ఏమండోయ్, ఈసారి ఏ వంటకం అనుకుంటున్నారో? తాటప్పడాలండి. ఈ తాటికాయలతో చేసిన వంటకాలు తినాలంటే కిందటి జన్మలో కాస్తో కూస్తో అదృష్టం చేసుకుని ఉండాల్సిందేనండి. మొత్తానికి నేను మీకంటే కూసంత ఎక్కువ అదృష్టం చేసేసుకున్నానండి. ఎందుకు అనుకుంటున్నారా? ఆ భగవంతుడు ఏకంగా మనకు తాటి చెట్టునే ఇచ్చేయడండి. అసలు ఒక్క తాటి చెట్టు నుంచి ఎన్ని ఉపయోగాలు ఉంటాయో మీకు చెప్తాను వినుకోండి. తాటాకులతో పాకలు కుట్టుకుంటారు. అదే చెట్టుకి కాసిన లేత ముంజికాయలను అందరూ తింటారు. అదే చెట్టు కాయలు ముదిరిపోతే తాటికాయలుగా రకరకాలుగా వండుకుని తింటారు. అదే తాటికాయలు ముగ్గుపోయి రాలిపోయి భూమిలో కలిసిపోతే దాని నుంచి వచ్చిన తేగల్ని ఉడకబెట్టుకుని కాల్చుకుని తింటారు. అదే తేగతో కలిసి ఉన్న తాటి టెంకని పగలగొట్టుకుని అందులో ఉన్న తీయటి పువ్వుని తింటారు. ఇవే కాక ఇంకా బోనస్ గా తినేసిన ముంజికాయలతో పిల్లలు బళ్ళు చేసుకుని ఆడుకుంటారు. చాలా మంది క్రికెట్ ఆడే పిల్లలకి కొబ్బరి కమ్మో లేక తాటి గరికమ్మో మొదటి బ్యాటుగా ఆడుకుని ఉంటారు. అంత ఎందుకండి, చిన్నప్పుడు బుక్కుల్లో నెమలేకలు ఎట్టుకుని వాటికి మేత కింద ఎట్టేవడం చూడండి, ఆ మేత కూడా ఈ గరికమ్మల నుంచి తీసుకున్నదేనండి. మీరు అందరూ ఏటింగ్ చేసేది దేని గురించి నాకు తెలుసు కదండి, దాని గురించి కూడా చెప్పేస్తాను అనుకోండి. పల్లెటూళ్ళలో వేసవకాలంలో సెలవు చేతదని తాగే కళ్ళు కూడా ఈ తాటి చెట్టు తల్లి ఇచ్చిందేనండి. అంతేకాక ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మొవ్వును కూడా ఈ తాటి చెట్టు మనకి ఇస్తుందండి. చూసారా, ఒక్క చెట్టు మనకి ఎంత మేలు చేస్తుందో. బేసిక్ గా చెట్లు అంటే అంతేనండి, వాటికి ప్రేమించడం తప్ప తిరిగి మన దగ్గర నుంచి ఆశించడం తెలియదండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే ఆ తాటి చెట్టు పేరు చెప్పుకుని ఈ రోజుకి రుచికరమైన ఆరోగ్యకరమైన తాటి అప్పడాలు అయితే తినేసానండి. నేను చెప్పడం కాదు కానీ మీకు ఈ పాటికే అర్థం అయిపోయి ఉండాలి ఆ అప్పడాలు ఎంత టేస్టీగా వచ్చినాయో అని. మరొక రోజు మరొక వీడియోని మీ ముందు కట్టుకొచ్చేస్తానండి. ఈ లోపు ఏం చేయాలో మీ అందరికీ తెలుసుగా. మీకు గనక మన వీడియోలు నచ్చితే గనక ఒక లైక్, కుదిరితే ఒక కామెంట్, వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తా.